హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ రోజు మనమైతే పులికొండకు సంబంధించిన వీడియోని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఈ యొక్క కొండ స్పెషాలిటీ ఏంటంటే ఒక వెయ్యి అడుగులు ఒకే కొండ అనమాట. ఈ కొండను అనుకుని మరో కొండ ఉంటుంది. ఈ రెండు కొండలు కూడా శివలింగం లాగా ఉంటాయి అనమాట. మన బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ చూసేటువంటి కొండనే పులికొండ అంటారనమాట. శివలింగాన్ని పోలి ఉండడం వల్ల స్వయంభూగా వెలిసినటువంటి శివలింగంగా భావించి ఇక్కడైతే పైన శివుడి యొక్క ఆలయం అయితే నిర్మించారు. అది ఎక్కడం అనేటువంటిది కొంత దూరం అయితే మనం మెట్ల ద్వారా ఎక్కొచ్చు, మరికొంత దూరం అయితే ఐరన్ స్టెప్స్ ఉంటాయి. ఆ తర్వాత రెండు కొండల మధ్య అయితే చాలా ఇరుగ్గా the best adventure video అండి. వీడియోలోకి వెళ్లే ముందు అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో అడ్వెంచర్ అయినప్పటికీ మనం వెళ్ళే దారి అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. మనం తిరుపతి నుంచి పులిగొండకి ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ వన్ అవర్లో అయితే నేను రీచ్ అయ్యాను. దారిలో అట్మాస్ఫియర్ రీసెర్చ్ ల్యాబ్ అయితే ఉంటుంది. ఇది దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి puligundu అయితే మనం రీచ్ అవుతాము. చూస్తున్నారు కదా, ఈ దారి నుంచి మనం వెళ్ళినట్లయితే రైట్కు తీసుకోగానే మనకైతే puligundu అయితే కనిపిస్తుంది. ఇదే మనం ఎక్కబోయేటువంటి పులికొండ అన్నమాట. చూడండి ఎంత గంభీరంగా కనిపిస్తుందో. ఈ పులికొండ గురించి గ్రామస్తులని అడగగా వాళ్ళైతే ఒంటరిగా అస్సలు వెళ్ళొద్దన్నారు, గుండె ధైర్యం ఉంటేనే వెళ్ళమని చెప్పారు.
ఈ మెట్ల దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం మన జర్నీని. ఏమవుతుందో ఏమో చూద్దామండి. నేనైతే ఒక్కడనే ఉన్నాండి, ఒక్కడే వెళ్తున్నాను. సో ఏమైనా కానీ ఓకే అని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నాను. పద ముందుకైతే వెళ్దామండి.
ఇక్కడ గనక కాలు జారిందా వెయ్యి అడుగుల గోతిలోకి అయితే పడిపోవడం ఖాయం మనం. చూస్తున్నారు కదా, కొంత దూరం మనమైతే ఈ గ్రిల్స్ యొక్క సహాయంతో ఈ కొండనైతే ఎక్కాల్సి ఉంటుంది. అలా ఈ కొండను ఎక్కగానే మనకైతే మొట్టమొదటిసారిగా దక్షిణామూర్తి ఆలయం అయితే కనిపిస్తుంది. ఈ చిన్న కనిపించేటువంటి విగ్రహమే దక్షిణామూర్తి ఆలయం అన్నమాట. మీరు ఎదురు చూస్తున్నటువంటి అడ్వెంచర్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది, వేరే లెవెల్లో అయితే ఉంటుంది.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, అంతే డేంజరస్గా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, రెండు కొండలనైతే తొలచి ఇక్కడ ఈ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. గాలి ఎంత విపరీతంగా వస్తుందంటే కింద పడిపోతావా అన్నట్లయితే ఉంటుంది. మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా అయితే ఈ లొకేషన్లో అయితే ఉన్నాం అనమాట. ఈ లొకేషన్లో చిన్న చిన్న మూడు దేవాలయాలు అయితే ఉన్నాయి. విఘ్నేశ్వర స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి, అలాగే అమ్మవారి యొక్క విగ్రహాలు అయితే ఉన్నాయి. పక్కనే మనకి సాయిబాబా విగ్రహం కూడా ఉంటుంది. ఎదురుగా కనిపించే గేటు నుంచి అయితే డేంజరస్గా ఉంటుంది, చాలా అంటే చాలా డేంజరస్గా ఉంటుంది. ఇక్కడ మనమైతే రెండు కొండల మధ్య వంగి కూడా వెళ్లాల్సి వస్తుంది. అంత చిన్నగా అయితే దారి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ దారిలోంచే మనమైతే ఇప్పుడు వెళుతున్నాం. ఇంత సన్నటి దారిలోంచి వెళుతుంటే అలా కిందకు చూడగానే గుండె అయితే జారినంత పని అయిపోయింది. ఏం లేదండి, మనం కాలు జారినా కానీ లేదా గ్రిల్స్ పట్టుకోవడం వదిలేసినా కానీ డైరెక్ట్గా లోయలు అయితే ఉంటాం. మనమైతే ఎగ్జాక్ట్గా ఈ ప్రదేశంలో అయితే ఉన్నాం. అడ్వెంచర్ చేయాలనుకునే వాళ్ళకి ఇంతకు మించిన సాహసయాత్ర ఏముంటుంది చెప్పండి. ఇప్పటిదాకా చేసిన సాహసం ఒక ఎత్తు అయితే ఇక నుంచి అయితే మరో లెవెల్లో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ ఇనుప మెట్ల సహాయంతో మనమైతే పైకి అయితే ఎక్కాల్సి ఉంటుంది. చూడండి ఎంత పై హైట్ అయితే ఉన్నాయో మెట్లు. ఈ మెట్ల నుంచే మనం పైకి ఎక్కుతుంటే ఒక తెలియని అనుభూతి, ఒక భయం, ఒక ధైర్యం, ఒక ఉత్సాహం అయితే వస్తుంది. ఎగ్జాక్ట్గా మనమైతే ఈ పాయింట్లో ఉన్నాం. ఈ పాయింట్ నుంచి మనం పైకి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుంది. రౌండ్గా ఉన్నటువంటి మెట్లను ఎక్కగానే ఇప్పుడు కనిపించేటువంటి మెట్లయితే మనకు కనిపిస్తాయి. ఈ మెట్ల నుంచి మనం పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ దారి అయితే చాలా అంటే చాలా సన్నగా ఉంటుంది. మనం ఎక్కేటువంటి మెట్లయితే వెడల్పు చాలా తక్కువగా ఉందండి. అటువైపు కొండ, ఇటువైపు కొండ, ఈ రెండిటి మధ్యలోంచి మనం ఎక్కడం అనేటువంటిది ఒక సాహసమైన అనుభూతిని అయితే ఇస్తుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఎక్కాల్సి ఉంటుంది. మనమైతే ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఈ ప్రదేశంలో అయితే ఉన్నాం. ఈ ప్రదేశం నుంచి ఆ సన్నని ఘాట్లోంచి మనం పైకైతే ఎక్కుతున్నాం. ఇలా ఐరన్ స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి ఇంకా దారి అయితే చాలా సన్నబడిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత తక్కువ విడత అయితే ఉందో. ఇందులోంచి అయితే ఒక సైడ్కు ఒక పక్కకు తిరిగి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనమైతే ఇక్కడ చూపించిన విధంగా మనం లోపలికి వెళ్ళాలి. మొత్తం అయితే చీకటి అంటే గాఢాంధకార చీకటి అయితే ఉంటుంది. ఆ చీకటిలోంచి మనం పైకెక్కుతుంటే ఒక తెలియని భయం, అలాగే ఒక తెలియని ఉత్సాహం అయితే వస్తుంది. మనమైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
అనుకున్నంత ఈజీగా అయితే ఏమీ లేదండి ఈ ట్రిప్పు. చాలా అంటే చాలా అడ్వెంచర్గాను చాలా మలుపులతోనూ ఉంది. చూస్తున్నారు కదా, ఇక మనం పైకి వెళ్ళే కొంది మొత్తం చీకటి అనమాట. నాకైతే గబ్బిలాలు కూడా ఎదురవుతున్నాయి. వాటిని తప్పించుకోవడం కోసం ఎంత కష్టాలు పడుతున్నానో చూడండి. మీకైతే ఈ గబ్బిలాల వాయిస్ కూడా వినిపిస్తున్నాను, వినండి. ఈ పరిస్థితులు అయితే నేనున్నాను, చూస్తున్నారు కదా. ఇంత సాహసోపేతమైనటువంటి వీడియో చేయడం నా ఛానల్లో ఇదే ఫస్ట్ టైం అండి. అయితే మాత్రం భలే అంటే భలే మజా ఇచ్చిందండి. రిస్క్ ఉన్నా కానీ అద్భుతమైనటువంటి అనుభూతిని అయితే నాకు కలిగించింది. ఈ రెండు కొండల మధ్య చూశారు కదా ఎంత సన్నని దారి అయితే ఉందో. ఈ దారిలో వెళ్తుంటే నా సమీరంగా నాకైతే దోల తీరిపోయిందండి. అడ్వెంచర్ ఏమో కానీ ఒక రేంజ్లో అయితే ఉందండి. ఇదైతే నిజంగా ఫీల్ అయితేనే తెలుస్తుందండి దీని యొక్క గొప్పతనం ఏంటనేటువంటిది.
చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ కానీ మన పైన కానీ ఒక రాయితో ఆగిపోయింది. ఆ రాయి మీద పడిందంటే అంతే సంగతులు అనమాట. సో మనం ఇటు చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ చూడండి, ఈ రెండు కొండల మధ్య ఎంత గ్యాప్ అవుతుందో. ఆ గ్యాప్లో ఈ రాళ్ళు ఉండడం, ఆ కొండల మధ్య మనం వెళ్ళడం, ఇదంతా చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా చాలా అద్భుతంగా అయితే అనిపిస్తుంది. సూపర్ అనమాట.
ఇప్పటికీ మన ట్రిప్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ అవ్వలేదండి. అప్పటికే నాకైతే అలుపొచ్చేస్తూ ఉంది.
సో ఇట్లా అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు.
ఇక నుంచి వచ్చేటువంటి అడ్వెంచర్ని అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దామండి. సో ఈ వీడియోని అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్తో మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకైతే సపోర్ట్గా ఉంటుంది.